ఎరుపు రంగు పండ్లు, కూరగాయలు అంటే చాలామంది వాటికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. కానీ వీటిలో ఉండే పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిస్తే వదిలిపెట్టరు. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్స్ ఎన్నో ఆరోగ్య సమస్యలకు పరిష్కారంగా నిలుస్తాయి. ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకోవటం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎరుపు రంగులో మెరిసే రెడ్ బెల్ పెప్పర్స్ వంటకాల అందాన్ని పెంచడంతో పాటు మంచి ఆరోగ్యాన్ని అందిస్తాయి. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల ఇది ఇమ్యూనిటీని పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. రెడ్ బెల్ పెప్పర్స్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని వాపును తగ్గించడంలో, దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఎర్రగా మెరిసే టమాటాలకు ప్రతి వంటకాల్లో ప్రత్యేకమైన స్థానం ఉంది. వీటిలో lycopene, vitamin C, beta carotene వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. టమాటాలు గుండె ఆరోగ్యానికి అద్భుతంగా పనిచేస్తాయి. గుండె జబ్బుల రిస్కును తగ్గించడం, క్యాన్సర్లను నిరోధించడం వీటి ప్రధాన లక్షణాలు. తక్కువ కేలరీలతో పాటు అధిక ఫైబర్ని కలిగి ఉండటం వల్ల బరువు తగ్గాలని కోరుకునే వారి ఆహారంలో టమాటాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇతర కూరగాయలతో పోలిస్తే రెడ్ క్యాబేజీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ కూరగాయల్లో anthocyanins, vitamin C, vitamin K, fibre పుష్కలంగా ఉంటాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో, రోగనిరోధక శక్తిని పెంచడంలో, ఎముకల ఆరోగ్యానికి మేలు చేయటంలో చాలా సహాయపడుతుంది. అంతేకాదు, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. తేలికైన తీపి రుచితో అందరినీ ఆకట్టుకునే స్ట్రాబెర్రీలు పుష్కలమైన పోషకాల్ని అందిస్తాయి. వీటిలో vitamin C, manganese, anti inflammatory లక్షణాలు ఉంటాయి. యాంథోసైనిస్, ఎలాజిక్ యాసిడ్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. స్ట్రాబెర్రీల్ని తినడం వల్ల గుండె ఆరోగ్యానికి మేలు కలిగించడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిల్ని సరిచేసే గుణం కూడా ఉంటుంది. తీపి రుచితో ఎర్రగా మెరిసే చిలగడ దుంపలు ఆరోగ్యకరమైన కార్బోహైడ్రేట్లకు మంచి మూలం. వీటిలో నైట్రేట్లు అధికంగా ఉండటం వల్ల రక్తపోటును నియంత్రణలో ఉంచడంలో, శరీరానికి అవసరమైన ఆక్సిజన్ వినియోగాన్ని మెరుగుపరచడంలో కీలకంగా పనిచేస్తాయి. ఇందులో ఫైబర్, ఫోలేట్, విటమిన్ సి వంటి పోషకాలు గుండె ఆరోగ్యం, జీర్ణక్రియ, ఇమ్యూనిటీని పెంచడంలో సహాయపడతాయి.